మొన్న ఫైనల్ మ్యాచ్ దుబాయ్లో జరిగింది కదండి, ఆ మ్యాచ్ వీడియో అన్నమాట ఇది. ఆ మ్యాచ్ చూడడానికి మా అన్నయ్య వెళ్ళాడు. మా అన్నయ్య ఉండేది కూడా దుబాయ్లోనే కాబట్టి మా అన్నయ్య మ్యాచ్ చూడడానికి వెళ్ళాడు. ఇంకా ఫైనల్గా ఇండియా విన్ అయిపోయింది కదా, ఆ మూమెంట్స్ చూడండి ఎంత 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 అసలు నిజంగా ఒక పండగ వాతావరణం నెలకొన్నట్టు అయ్యింది. చూడండి, క్రాకర్స్ అంటే బీభత్సంగా కాల్చారండి. అసలు ఆ మూమెంట్స్ చెప్పడానికే లేదు అన్నమాట, అలాగైపోయింది. team India విన్ అయిపోయింది. 252 కొట్టింది, 54, 254 కొట్టింది. ఆపోజిట్ టీము 251 కొట్టింది, 51 కొట్టింది. Team India congratulations team India. India అంటే మనందరం గెలిచినంత హ్యాపీ కదా. క్రాకర్స్ చూడండి ఎంత అంటే ఎంత ఎంత ఇదిగా ఉన్నాయో. మా అన్న అయితే ఈ వీడియో పెట్టినందుకు నేను చాలా హ్యాపీ అండి. నా కోసం మా అన్న పాపం మ్యాచ్ ఎంజాయ్ చేయకుండా నేను అడిగాను అనేసి వీడియో తీసి పెట్టాడు. Thank you so much అన్న, thank you so much. అందరి సపోర్టు ఉంది నాకు, అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you, thank you so much. Crackers అయితే బీభత్సంగా ఉన్నాయి కదా, చూస్తున్నారు కదా, అదన్నమాట వీడియో. ఈ వీడియోలో యూజ్ ఏముంది అంటారేమో, team India విన్ అయింది కదండి, అదే మనకి గొప్ప అన్నమాట. నాకైతే గొప్పగా అనిపించింది, మీ అందరికి ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా మెన్షన్ చేసేయండి.
లైక్ కూడా చేయాలండో, ఈ like, share, subscribe. Team India చూడండి, team India వస్తుంది, గెలిచేసింది. ఆ మూమెంట్ అసలు ఆనందానికి హద్దులు లేవన్నమాట. స్టేడియంలో ఉన్న వాళ్ళకి, మ్యాచ్ చూసే ప్రతి ఒక్కరికి హద్దు లేకుండా పోయింది. Thank you, thank you, thank you team India. మీరు గెలిచి మమ్మల్ని అందరినీ గెలిపించారు. Thank you so much team India captain గారు రోహిత్ గారు, కంగ్రాచులేషన్స్.